Hi friends, welcome to my channel. ఈరోజు అమరావతిలో జరుగుతున్న పనుల గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా మనకు హైకోర్టు దగ్గర అయితే మరియు ఆల్ ఇండియా సర్వీసెస్ బిల్డింగ్ దగ్గర సెక్రటరీ, ప్రిన్సిపల్ సెక్రటరీ వర్క్ వచ్చి సర్వే చేస్తున్నారు. అంతేకాకుండా మీకోసం ఒక సరికొత్త నిర్మాణం అయితే జరగబోతుంది, అదేదో తెలియజేస్తుంది. కంప్లీట్గా చూడండి, స్కిప్ చేయకుండా. సో ప్రజెంట్ మీరు చూస్తున్నారు కదా, ఇది హైకోర్టు ముందర అయితే నిర్మాణాలు ఇక్కడ శరవేగంగా చేస్తున్నారు. ఇక్కడ వర్క్ అయితే జరుగుతుంది. ఇది వర్క్ ఏమిటంటే మనకు హైకోర్టు నిర్మాణం కావాల్సిన కొన్ని నిర్మాణానికి సంబంధించిన వాటిని ఇక్కడే తయారు చేయబోతున్నారనే సమాచారం మనకైతే ఉందన్నమాట. అందుకోసం వీటిని రెడీ అయితే చేస్తున్నారు. ఇక్కడైతే చాలా వెహికల్స్, జేసీబీలు అయితే వర్క్ జరుగుతుంది. మనకు హైకోర్టు ఎదురుగానే ఉంటుందన్నమాట. ఇది ఈ చాలా స్థలం ఉందన్నమాట. ఇక్కడైతే వాళ్ళు దీన్ని నిర్మిస్తున్నారు. ఇది హైకోర్టు, మీరు చూస్తున్నారా లో దీని ఎదురుగానే చూడండి, ఈ ప్లేస్లో మొత్తం చేస్తున్నారు. మొత్తం వర్క్ అంతా, మొత్తం భారీ లారీలు, మొత్తం జేసీబీలు కూడా వర్క్ జరుగుతుంది, చూస్తున్నారు కదా. ఇదంతా మొత్తం హైకోర్టు అనమాట. స్కిప్ చేయకుండా చూడే మనం all India services secretary, principal secretary buildings, అదేవిధంగా ఏఎఫ్స్ బిల్డింగ్స్ అవి కూడా దాదాపు పూర్తి అయిపోయినాయి. అవి కూడా వర్క్ ఏ విధంగా జరుగుతుందో కంప్లీట్గా చూద్దాం. ఇది హైకోర్టు లోపలికి వెళ్తుంది కదా, ఇక్కడ చూడండి. ఇంకా శరవేగంగా అయితే నిర్మాణాలు జరుగుతున్నాయి. ప్రతి ఒక్క చోట చాలా వందలాది మంది కార్మికులు పెంచారు. వేగం అయితే పుంజుకునేది మన అమరావతిలో ఎప్పుడెప్పుడైనా ఎదురు చూస్తున్నది. ఇది వచ్చి మీకు ఆల్ ఇండియా సర్వీసెస్ టవర్స్ అనమాట. దాదాపు పూర్తి అయిపోయి నెక్స్ట్ ఓపెన్ కాబోతున్న టవర్స్ అన్నట్టు. దాని పక్కనే మనకు సెక్రటరీ, ప్రిన్సిపల్ సెక్రటరీ బంగ్లాస్ అనమాట. ఈ మొత్తం వచ్చి మనకు నూట పదహైదు బంగ్లాలు అనమాట. ఈ నూట పదహైదు బంగ్లాలు మనకు దాదాపు చాలా వరకు పూర్తి అయిపోయినాయి. ఇవి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కంప్లీట్ అయిపోయినాయి దాదాపు. మరో కొద్ది నెలల్లో ఇవి కూడా కంప్లీట్ అవబోతున్నాయి అనమాట. వీటిని నిర్మిస్తుంది కేమీ వారు అనమాట. శరవేగంగా అమరావతిలో నిర్మాణం చేసుకుంటుంది ఈ బిల్డింగ్స్ అనమాట. దాదాపు ఇది స్టార్ట్ చేసిన ఆరు నెలల్లోనే చాలా వరకు ఇక్కడ మార్పు మనం చూసాం అనమాట. అప్పుడు ఎంత జంగిల్ క్లియరెన్స్ చేసేసి మొత్తం అడవి మాదిరి ఉండింది అనమాట ఇది. సో ప్రజెంట్ అయితే ఇక్కడ ఈ ప్లేస్లో మొత్తం నీట్గా కనిపిస్తుంది. ఈ టవర్లు కూడా చాలా అద్భుతంగా కనిపిస్తున్నాయి ఇక్కడ నుంచి. అవి దాదాపు పూర్తి అయిపోయినాయి అనమాట ఈ టవర్స్. ఇవి కూడా రాబోయే కొద్ది నెలల్లో కూడా అందుబాటులో రాబోతున్నాయి అనమాట. దీని పక్కనే ఉన్నాయి కదా ఇవన్నీ సెక్రటరీ, ప్రిన్సిపల్ సెక్రటరీ బిల్డింగ్స్. ఇవన్నీ చూపిస్తాను వన్ బై వన్ చూడండి. ఇదే లైన్లో ఇదే లైన్ మనకు హైకోర్టుకు కూడా వెళ్తుంది. దీని వెనకనే మనకు రాయపూడి గ్రామం కూడా ఉంటుంది. ఇదంతా కోర్ క్యాపిటల్ అనమాట. ఇది ఇక్కడ జేసీబీ వర్క్ చేస్తుంది అన్నమాట ఇక్కడ. సో ఈ నిర్మాణాలు చేస్తున్నారు. ఇవి గ్రౌండ్ ఫ్లోర్, ఫస్ట్ ఫ్లోర్. ఇవి మొత్తం ఫిల్లర్ వేసారు, స్లాబ్ కూడా వేస్తున్నారు కొన్ని వాటిని. ఇక్కడ చాలామంది వర్క్ అయితే చేస్తున్నారు చూడండి. ఒక్కొక్క లైన్లో చాలామంది వస్తున్నారు కార్మికులు. ఇక్కడ చూడండి, ఒక్కో బిల్డింగ్ దాదాపు చాలా వరకు ఫినిష్ అయిపోయింది.
రాబోయే మూడు నెలల్లో మనం చాలా వరకు ఇవి కంప్లీట్ అయిపోతాయి ఈ వర్క్స్ అంతా. ఒక్కొక్క లైన్ చూస్తే వెళ్తుంటే చూడండి ఎంత దాదాపు ఎంత స్పీడ్గా కన్స్ట్రక్ట్ చేసినారు. ఈ ఏడు నెలల్లో మనకి ఇలాంటి బిల్డింగ్లు మనం కన్స్ట్రక్ట్ చేసినారంటే ఎంతమంది work day and night work చేస్తున్నారు మీరు చూడొచ్చు. చూడండి లోపలికి వెహికల్ వెళ్తుంది, ఇక్కడ రోడ్డు కూడా రెడీ చేస్తున్నారు ముందర. ఈ బిల్డింగ్ దగ్గర వర్క్ కంటిన్యూగా జరుగుతూనే ఉందన్నమాట. సో ఇక్కడ సో వ్యాపారాలు కూడా ఇక్కడ ఒక అతను అంటికలు తెచ్చి బిజినెస్ కూడా చేసుకుంటున్నాడు అనమాట పెద్ద ఆయన. ఈ బిల్డింగ్ దగ్గర చూడండి ఇక్కడ వర్క్ అయితే జరుగుతుంది. సో ప్రతి ఒక్క బిల్డింగ్ దగ్గర వర్క్ అయితే కంటిన్యూగా జరుగుతూనే ఉంది. సో మళ్ళీ మీకు బైక్ వ్యూ కూడా చూపిస్తాను లాస్ట్లో చూడండి. చూడండి ఎంత ఇది బిల్డింగ్ దాదాపు పూర్తి అయిపోయింది. ప్లాస్టింగ్ వర్క్ కూడా చేస్తున్నవి. దాదాపు మొత్తం చాలా వరకు ఫినిష్ అయిపోయినాయి. సో వెనక కూడా వర్క్ చాలామంది వర్క్ చేస్తున్నారు ప్రతి ఒక్క బిల్డింగ్లో. చాలా అద్భుతంగా వీటిని అయితే నిర్మిస్తున్నారు బంగ్లాస్ అనమాట. సెక్రటరీ, ప్రిన్సిపల్ సెక్రటరీ వాళ్ళ కోసం కేమీ వారు చాలా నిర్మాణాలు శరవేగంగా చేస్తున్నారు. వాళ్ళు చాలా తక్కువ టైంలోనే వీటిని అయితే నిర్మాణం అయితే చేపట్టారు అనమాట. వాళ్ళు శరవేగంగా చేస్తున్నారు. ఇక ఏడు నెలలు వాళ్ళు స్టార్ట్ అయింది ఇక్కడ జంగిల్ క్లియరింగ్ చేసి మొత్తం చెట్లు నేసి ఈ స్థాయికి తీసుకొచ్చారంటే నమ్మశక్యం కాలేదు.
హాయ్ ఫ్రెండ్స్, సో మనకు తర్వాత
ఇవండి ఆల్ ఇండియా సర్వీస్ వాళ్ళవి టవర్స్, ఏఎఫ్ఎస్ వాళ్ళు. ఈ టవర్స్ దాదాపు పూర్తి అయిపోయినాయి అనమాట.
ఇండియా సర్వీస్ వాళ్ళు.
సో రాబోయే కొద్ది రోజుల్లో ఇవి కూడా ఓపెన్ సిద్ధం అయిపోయినాయి.
సో ఈ అతి త్వరలో ఇవి
దీని పక్కనే ఇది వచ్చి రాయపూడి ఉంటుంది గ్రామం. ఇది
మొత్తం ఈ టవర్స్ అన్ని చాలా అద్భుతంగా
మొత్తం పెయింటింగ్, ఇంటర్నల్ విండోస్ వర్క్ దాదాపు పూర్తి అయిపోయినాయి అనమాట. ఎప్పుడెప్పుడన్నా ఎదురు చూస్తున్నాయి. ఈ బిల్డింగ్స్ కూడా అందుబాటులో రాబోతున్నాయి. దీంతో పాటు మనకు ఎమ్మెల్సీ క్వార్టర్స్, ఆ టవర్స్ కూడా ఉన్నాయన్నమాట. అవి కూడా దాదాపు వర్క్ శరవేగం చేస్తున్నారు. అవి కూడా అందుబాటులో రాబోతున్నాయి. ఈ బంగ్లాలో ఏమున్నాయి టవర్స్ అనేది దాదాపు మరో ఒక ఆరు నెలలు త్రీ మంత్స్లో మనకు కంప్లీట్ వర్క్ అంతా అయిపోతుంది.
ఈ నిర్మాణ పనులు దాదాపు పూర్తి అయిపోయినాయండి, మీరు చూడొచ్చు.
ఇవి అయితే అయిపోయి ఓపెనింగ్ సిద్ధం అయిపోయినాయి అనమాట. మిగతా టవర్స్ వర్క్ దగ్గర జరుగుతున్నాయి కదా అవి. సో ఇక్కడ అయితే కార్మికులు వెళ్తున్నారు కొంతమంది బిల్డింగ్ లోపల చేయడానికి. ఇక్కడి నుంచి
వర్క్ చేయడానికి చాలామంది వెళ్తున్నారు అన్నమాట.
చూడొచ్చు
సో దాదాపు నిర్మాణ పనులు పూర్తి అయిపోయినాయి.
ఈ వచ్చిన టవర్స్ ఇవి. అది ఏపీసీఆర్డీఏ బిల్డింగ్ పక్కన ఉన్నాయి కదా టవర్స్, ఎన్సీసీ వాళ్ళు వాటిని నిర్మిస్తున్నారు. ఈ టవర్స్ కూడా శరవేగం జరుగుతుంది. రాబోయే కొద్ది రోజులు కూడా ఇవి కూడా అందుబాటులో రాబోతున్నాయి. దీని ముందరే మనకు ఎమ్మెల్సీ క్వార్టర్స్ కూడా ఉంటాయన్నమాట. ఎమ్మెల్యే ఎమ్మెల్సీ క్వార్టర్స్. ఇది ఏపీసీఆర్డీఏ బిల్డింగ్ చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయి ఇవి అంత మొత్తం ఇవి ఎస్సీడీ యాక్సెస్ రోడ్ పక్కనే ఉంటుంది ఇది.
ఇప్పుడు మన బైక్ వ్యూలో చూద్దాం ఆల్ ఇండియా సర్వీస్ స్కీమ్ వారు నిర్మిస్తున్న మొత్తం వర్క్ ఏ విధంగా ఉందో. మొత్తం ప్లాస్టరింగ్, పెయింటింగ్, ఈ మోడల్ మొత్తం రాబోతున్నాయి అన్నమాట బిల్డింగ్స్ ఇవన్నీ. సో వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను కూడా కొంచెం ఎంకరేజ్ చేయండి. సో మరో వీడియోలో తెలుసుకుందాం అద్భుతమైన విషయాలు అమరావతిలో జరుగుతున్నవి, వర్క్స్ ప్రోగ్రెస్. తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను కూడా కొంచెం ఎంకరేజ్ చేయండి.
All India services, principal secretary, principal secretary.